గత ఏడాదిన్నర కాలంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో కొత్త కొత్త వాదనలు, వివాదనలు ఉత్పన్నమవుతూనే ఉన్నాయి. ఆలయ ప్రతిష్టకు, హిందూ సాంప్రదాయాలను దెబ్బతీసేలా వస్తున్న వార్తలు, వివాదాలు ఇటీవల కాలంలో రోజురోజుకి పెరిగిపోతున్నాయి. గత ఏడాది కాలంగా ఒక్కటేమిటి, చాలా రకాలుగా తిరుపతి ఆలయంపై కొందరు చేస్తున్న అరాచకాలతో ఆలయ పవిత్రతకి భంగం వాటిల్లే ప్రమాదం ఏర్పడుతుంది. తాజాగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మరో వివాదం తెరపైకి వచ్చింది. పరమ పవిత్రమైన తిరుమల వెంకన్న సన్నిధిలో అసాంఘిక అపచార ఘటన ఒకటి చోటు చేసుకుంది. శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో పోర్న్ సైట్ లింక్ కలకలం రేపింది. శతమానం భవతి కార్యక్రమం కోసం ఓ భక్తుడు మెయిల్ చేయగా తిరిగి భక్తుడికి ఎస్వీబీసీ ఉద్యోగి పోర్న్ సైట్ లింకును పంపించాడు. నీలి చిత్రాలు యథేచ్ఛగా కనిపించే ఈ లింక్ పంపడంపై భక్తుడు తీవ్రంగా మనోవేదనకు గురయ్యాడు. పరమ పవిత్రంగా భావించే తిరుమల కొండపై నుంచి ఇలాంటి అసాంఘిక పోర్న్ సైట్ లింకు వీడియో రావడంపై సదరు భక్తుడు టీటీడీ చైర్మన్ ఈవోకు ఫిర్యాదు చేశాడు. ఈ ఘటనపై చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, ఈవో జవహర్ రెడ్డిలు తీవ్రంగా స్పందించారు. వెంటనే ఎస్వీబీసీ కార్యాలయంలో టీడీపీ విజిలెన్స్, సైబర్ క్రైమ్ అధికారులు తనిఖీలు చేశారు. కార్యాలయంలో పోర్న్ సైట్లు చూస్తున్న 5 ఉద్యోగులను సైబర్ క్రైమ్ టీం గుర్తించింది. అలాగే విధులు నిర్వహించకుండా ఇతర వీడియోలు చూస్తున్న మరో 25 మంది సిబ్బందిని అధికారులు గుర్తించారు. దీంతో ఎస్వీబీసీ అధికారులు ఉద్యోగులపై చర్యలకు సిద్ధమవుతున్నారు. ఇదిలా ఉండగా పోర్న్ సైట్లు, ఇతర వీడియోలు, నీలి చిత్రాలను చూస్తున్న ఉద్యోగులపై తాత్కాలికంగా నామకే వాస్తే చర్యలు తీసుకునేందుకు కొందరు అధికారులు, రాజకీయ పార్టీ పెద్దలు పావులు కదుపుతున్నట్లు సమాచారం. ఇటీవల టీటీడీ వెబ్సైట్లో క్రైస్తవుల ఆరాధ్యుడు యేసుక్రీస్తుకు సంబంధించిన పేర్లు టీటీడీ వెబ్సైట్లో వచ్చిన ఘటన మరవకముందే మళ్లీ ఇలాంటి సంఘటన పునరావృతం కావడం హిందువులు, హిందూ సంఘాలు జీర్ణించుకోలేకపోతున్నారు.